మొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై సింగనగర్లో రాయి విసిరితే Pawan Kalyan గారు, Chandrababu Naidu గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. అందుకంటే ముందు రోజే ఆయన తుళ్ళూరులో ఎక్కడో రెచ్చగొట్టాడంట తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని. జగన్మోహన్ రెడ్డిని రాయేసి ప్యాన్ పార్టీ అని ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలన్నారు. అది టీవీకి కూడా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు రాయి తగిలి అది ఎట్నో ఇక్కడ తగలకుండా, కన్నుకు తగలకుండా అది ఎట్నో ఇక్కడ వరకు తగిలి ఏదో ప్రమాదశాత్తు దేవుడి దయ వల్ల ప్రమాదం తప్పితే, Chandrababu Naidu గారు నీకేమన్నా అయిందా, నీకేమన్నా బ్లడ్ వచ్చిందా, మొన్న కోడికత్తి డ్రామా ఆడావు, మళ్ళీ ఇప్పుడు డ్రామా ఆడుతున్నావు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరిగింది. సరే, కొంపదీసి నువ్వు ఒకవేళ నీ కృష్ణానది పక్కనే ఉంది, నువ్వు ఒకవేళ కృష్ణానది నీ ఇంటి మీదకి వచ్చినప్పుడు నువ్వు ఉరుగుతా పోతుంటే కాలు జారి పడ్డావనుకో, నీ నడువులు పుసిక్కి ఇరిగినాయి అనుకో Chandrababu Naidu గారు, అప్పుడు ఆరోగ్యశ్రీ కింద చేయడానికే కుదరదు నీకు. ఎందుకంటే నువ్వు ఆ పెద్ద ఉండోడివి, మరి నీకు ఆరోగ్యశ్రీ కింద చేయదు కాదు. ఏముందిలే Chandrababu Naidu గారు, ఒక నడుమే కరిగింది, రెండో ఉంది కానీ నువ్వు ఎంత బాధపడతావో జగన్మోహన్ రెడ్డి గారిపై ఒక రాయి విసిరిచ్చి మీరు అది వాళ్ళు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయించాలని మీరు చూశారు. కాకపోతే అది దేవుడి దయ వల్ల అది కుదరలా. కాకపోతే అది ఎట్నో కొంచెం బ్లడ్తో పోయింది, కొంచెం దెబ్బతో అది అనేది దేవుడి దయ వల్ల అది తగ్గిపోయింది. దాన్ని మీరు అలుసుగా తీసుకొని ప్రతి సభలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కిరెక్కిగా మాట్లాడటం, రామోజీరావు గారు, రాధాకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి ఒక నటన అని రాయటం ఇలాంటివి చేస్తున్నారు. కాబట్టి రేపు ముఖ్యమంత్రికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని కుయుత్తులు పొందినా ముఖ్యమంత్రికి ఆయన గెలుస్తాడు, మళ్ళీ ముఖ్యమంత్రి ఆయన అవుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నేను అని విశాఖపట్నంలో గ్యారెంటీగా ఆయన ప్రమాణ స్వీకారం జరుగుద్ది. కాబట్టి మీరు ఎన్ని కుయుత్తులు పొందినా ఆయన మీద రాళ్ళు వేయించినా, అనంతపురంలో మీరు రౌడీజంగా రెచ్చిపోయి చెప్పులు వేయించినా, ఎన్ని వేయించినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కాదు. ఎందుకంటే పేదల జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు కాబట్టి ఆయనకి ఎటువంటి ప్రమాదం జరగలేదు. మొన్న ఇంకో రాయి వేస్తే అది ఎల్లంపల్లి గారి శ్రీనివాసరావు గారి తగిలింది. కనీసం నువ్వు పేపర్ ట్రీట్మెంట్ ఆ రోజు ఇచ్చావు, ఆ సెక్యూరిటీ తప్పు, వాళ్ళ తప్పు, అధికారులు తప్పు, వీళ్ళ తప్పు అయినా ఒక ముఖ్యమంత్రి అయినా ఒక ప్రధానమంత్రిని రోడ్ ఫో ఇచ్చేటప్పుడు రూల్స్ ప్రకారం ఒక లైన్లో అనేది కరెంట్ అనేది తీసేస్తారు ఆ రోడ్డున. కాబట్టి నువ్వు కావాలని కరెంటు తీర్చుకొని నువ్వే రాయించుకున్నావు అనడం చండాలంగా ఉంది మాట్లాడటం. నీకు కూడా ఎప్పుడో జరుగుద్ది, నీకు జరిగినప్పుడు మేము కూడా ఎట్లా ప్రెస్ మీట్ పెట్టి నువ్వు కూడా కావాలని చేయించావని మేము కూడా అంటాం. ఎందుకంటే అలా అనిపించుకోకూడదు. పండుకున్న గాడిదని లేపి తన్నిచ్చుకున్నట్టుంది నువ్వు చేసే పనులు. Chandrababu Naidu గారు వయసులో పెద్దోళ్ళు కానీ విజ్ఞానం మీకు లేదు, జ్ఞానం మీకు లేదు, రాజకీయ ఓనమాలు మీకు లేవు. జగన్మోహన్ రెడ్డి గారిపై రాళ్ళదాడి జరిగింది. రేపొద్దున పేద ప్రజలు ఎస్సీలుగా పుట్టాలనుకుంటావు అయ్యి అన్నారు. అవి ఎస్సీలకు, ఎస్టీలు, బీసీ, మైనార్టీ సోదరులకు కాలిందనుకో, వాళ్ళు నీ మీద చెప్పులు రాళ్ళు వేస్తారు. అప్పుడు తెలుసుద్ది నీకు ఆ బాధ ఏందో. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఒక సామాజిక అంబేద్కర్ గారి విగ్రహం ఏదైతే విజయవాడ నడిబొడ్డు మీద పెట్టాడు ఎస్సీ విగ్రహం అనే ఒక కుట్రతో Chandrababu Naidu గారు సొంత సామాజిక వర్గానికి చెందిన కొంతమంది కావాలని ఒక స్టూడెంట్ల చేత వాళ్ళకి డబ్బులు ఇప్పించి కావాలని వాళ్ళకి డ్రెస్ అయ్యి వాళ్ళకి మత్తు మందులు ఎక్కించి కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళు వేయించారు. మళ్ళీ అది ఒప్పుకోకుండా, నేరం ఒప్పుకోకుండా మళ్ళీ మీరు జగన్మోహన్ రెడ్డి కావాలని నేర్చుకున్నాడంటే ఎట్టుంటుంది? నీ కళ్ళు నువ్వు పొడుచుకుంటావా? Chandrababu Naidu గారు ఇంకేముంది, నాకు 80 సంవత్సరాలు కళ్ళు పొడుచుకోవచ్చు, సీఎం సీట్లో ఉంటానని కళ్ళు పొడుచుకుంటావా? పొడుచుకోవు కదా. అమ్మో నీ కళ్ళు లేకపోతే నేను అట్టే అబద్ధాలు చెప్పాలంటావు. మరి యువతలోళ్ళు కూడా అంతే, నీ ప్రాణం అంత ముఖ్యమో యువతలోళ్ళ ప్రాణం కూడా అంతే ముఖ్యం. నీకు ఏం చేసావు? నీకు జెడ్ కేటగిరీ ఎక్కడప్పుడు ఒక బాంబు పేలింది ఒక తడవ, దానికి జెడ్ కేటగిరీ పెట్టుకొని తిరుగుతున్నావు. మీకు మీ కుమారుడు లోకేష్ గారేమో జెడ్ కేటగిరీతో ప్రచారం అంట, మరి అదేందో నాకు అర్థం కాదు. ఎమ్మెల్యే అభ్యర్థికి 1+1 నుండి ఇంటి దగ్గర పోయి ప్రచారాలు చేసుకోవాలి. ఏముంది నాకు బాత్రూమ్ వస్తుంది, నాకు బాత్రూమ్ వస్తుంది అని అదో ప్రచారం అంట, మరి అదేందో నాకు అర్థం కాదు. ఆయన కారు స్థానికం చేస్తే నా కారు స్థానికం చేస్తారా అన్నాడు. ఇక ఎమ్మెల్యేలకి గెలిచిన వాళ్ళు, ఎంపీగా గెలిచిన వాళ్ళ కారులే స్థానికం చేస్తాంటే దిక్కు లేదు. నీ కారు స్థానికం చేస్తే పెద్ద పుడింగ్ లాగా బోజులు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఏదైతే ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లు ఓరకేస్తుంటే మాకు వద్దని చాలామంది అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు మోసాలన్నీ ప్రజలు నమ్ముతారని పేపర్లు ఓరకేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి నువ్వు ఇలా రాళ్ళు వేసిన జగన్మోహన్ రెడ్డి గారిపై రాళ్ళు వేస్తే ఇష్టం వచ్చినట్టు నీ ఇష్టం వచ్చిన స్టేట్మెంట్లు ఇస్తే Ysr Congress పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఊరుకోరని ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.